Audio Jungle.
ఒక హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి మనం గతంలో ape auto బోర్కి వస్తే ఎలా తెలుసుకోవాలని చెప్పేసి మనం వీడియో చేసాం అన్నమాట. చెప్పిన మీకు ఏంది ape auto బోర్కి వచ్చిందంటే ఒకటి వచ్చేసి ఇంజిన్ ఆయిల్ తాగిద్ది, ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఇంజిన్ ఆయిల్ గ్యాస్ తన్నిద్ది అనమాట. అంటే ఎటు పడితే అటు తన్నిద్ది అనమాట. అవి రెండు ప్రాబ్లాలు ఉంటే మన బండి బోర్కి వచ్చినట్టు అర్థం అనమాట. ఇంకో ఇప్పుడు వచ్చేసి ఆప్ బోర్ చేపించాలంటే ఇంజిన్లో ఏమేం పార్ట్స్ చెక్ చేసుకొని ఆప్ బోర్ చేపించాలనేది ఇప్పుడు మాట్లాడుకుందాం. ఇప్పుడు వచ్చేసి ఆప్ బోర్ చేపించాలంటే ఒకటి పికప్ మంచిగా ఉండి, తర్వాత వచ్చేసి స్టార్టింగ్ ప్రాబ్లం లేకపోతే, ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఎటు పడితే అటు గ్యాస్ అనేది తన్నకుండా ఉంటే, ఎటైనా కానీ ఇంజిన్ అనేది లీక్ కాకుండా ఉండాలన్నమాట. అది ఎలా అంటే ఇలా అనమాట, చూపిస్తా చూడండి, ఇలా ఉండాలన్నమాట. ఇటు సైడ్ వచ్చి ఎడ్ల దగ్గర అయినా కానీ, అంటే ఇది బండి కండిషన్లో ఉంది కాబట్టి ఎడ్ల దగ్గర అయినా కానీ, ఇటు సైడ్ అయినా కానీ, తర్వాత వచ్చేసి ఇక్కడ గవర్నర్ దగ్గర అయినా కానీ, ఇటు సైడ్ పుల్లి దగ్గర అయినా కానీ, ఎటు కూడా ఇంజన్ ఆయిల్ అనేది లీక్ కాకుండా ఉంటే అప్పుడు మనం ఆ బోర్ అనేది చేపించాలన్నమాట. అదే ఇంజన్ ఆయిల్ అనేది చుట్టూ లీక్ అయితే, ఎక్కడైనా ఎటొక్క లీక్ అయితే మాత్రం మీరు ఆ బోర్ చేపిస్తే తర్వాత బోర్ యొక్క కంపల్షన్ వల్ల, దమ్ము వల్ల మళ్ళీ ఇంజన్ ఆయిల్ ఆటోమేటిక్గా ఏదైతే ఓరింగ్ పోయిందో గవర్నర్ దగ్గర అయినా కానీ, పుల్లి మ్యాగ్నెట్కి వెళ్ళి అయినా కానీ, ఏదైనా కానీ అప్పుడు ఏం చేసిందంటే ఈ కంపల్షన్ వల్ల గట్టిగా ఉంటుంది కాబట్టి బండి బోర్ అనేది, దానివల్ల మళ్ళీ ఏదో ఒక పార్ట్స్ అనేది వీక్ కావడం జరిగింది. మళ్ళీ మీరు బోర్ చేయించినా కానీ సుఖం అనేది లేకుండా ఎటు పడితట్టు ఆయిల్ తన్నిద్ది అనమాట. కాబట్టి ఎప్పుడైనా కానీ ఎలాంటి ఇంజిన్ అనేది ఎలాంటి లీక్ అనేది వస్తే ఇంజిన్ వీక్ శుభ్రంగా ఫుల్ బోర్ చేయించుకోండి, బాగుంటుంది. ఒకవేళ ఏ పార్ట్ బాగోతే శుభ్రంగా సర్వీసింగ్ చేయించి బోర్ కిట్ వేసి సెట్ చేసుకోండి. ఇంకొకటి వచ్చేసి ఏంటంటే మనం బండి రన్నింగ్లో ఓవర్ హీట్ కనుక వస్తే అప్పుడు ఆ బోర్ చేయించడం కుదరదు అనమాట. అప్పుడు ఫుల్ బోర్ చేయించుకోవాలన్నమాట. మరి ఆ బోర్ ఎప్పుడు చేయించుకోవాలంటే ఇప్పుడు ఇవన్నీ బాగుండి, పికప్ బాగుండి, హీట్ రాకుండా ఇంజిన్ ఉండి, మైలేజ్ మంచిగా ఉండి, తర్వాత ఎటు పడితే అటు గ్యాస్ అనేది తనకుండా ఉంటే అప్పుడు మీరు ఓన్లీ ఇంజిన్ ఆయిల్ మాత్రం తాగితే, అది కూడా వారానికి 50 గ్రాములు 100 గ్రాములు సమస్య కాదనమాట. పావు లీటర్ అర లీటర్ తాగితే మాత్రం ఓన్లీ ఇంజిన్ ఆయిల్ మాత్రమే తాగితే అప్పుడు మీరు ఈ యొక్క బండికి ఆ బోర్ కిట్ అనేది వేయించాల్సి వచ్చింది అనమాట. అంతేకాని మీరు మామూలు రన్నింగ్లో పోతుంటే పికప్ తగ్గిందనో లేదా ఓవర్ హీట్ వచ్చినా కానీ అవి ఏం పట్టుకోకుండా ఓన్లీ ఆ బోర్ చేపిస్తే మీరు ఆ బోర్ చేయించినా కానీ ఇలా తర్వాత సెట్ కాదనమాట. ఓవర్ హీట్ ఇంకా పెరిగి మళ్ళీ ఆగిపోయే అవకాశం ఉంటుంది అనమాట బండి. కాబట్టి ఆ బోర్ చేయించేటప్పుడు నేను చెప్పింది ఫాలో కండి. ఓకే ఫ్రెండ్స్, తర్వాత ఆ బోర్ చేయించిన కూలింగ్ కూడా మీ మెకానిక్ని అడిగి వాళ్ళు ఎలా పెట్టమంటే అలా పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో అనేది ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.